సార్ మీ పేరేంటి సార్ కొమ్మినేని పోతురాజు ఏ ఊరిది కొమ్మినేని వారిపాలెం బాపట్ల జిల్లా ఆ, మీరు ఇప్పుడు కళా సీడ్స్ కంపెనీ వారిది దేవసేన వేశారు కదా ఎట్లా అనిపిస్తుంది సార్
నా పేరు కొమ్మినేని పోతురాజు అండి. కొమ్మినేని వారిపాలెం. బాపట్ల జిల్లా. అవునండి. నాకు మట్టికి చాలా బాగుందండి.
ఉమ్, ఇంకా ఇక్కడ మీ ఊ- ఆ, మీ ఊర్లో వేరే వేరే రకాలు కూడా పడ్డాయి ఆ, వాటికి దీన్ని పోల్చుకుంటే
విత్తనం మట్టికి బాగుంది. ఆ! వేరే వేరే వేశారు కానీ వాటి మీద కూడా ఇది కాస్త బె- బాగానే ఉందండి.
బాగుంది గది కూడా దగ్గర దగ్గర ఉంది కా- కనుపు కూడా కాయలు కూడా దగ్గర దగ్గర పడుతున్నాయి సెండు కూడా బాగుంది ఇదిగోండి ఇది చూడండి ఇదిగో ఇదేనే కాదు ఏదైనా ఎట్లా చూడండి ఇదిగో ఇదిగో కాయలు కూడా బాగా దగ్గర దగ్గర చాలా దగ్గర ఇది రాలిపోయింది ఇదిగో మళ్ళీ చెండు చూడండి అది ఇదిగో చెండు ప్లస్ కాయ ఉం?
ఆ! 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 బాగుందండి. ఈ వాతావరణానికి కూడా తట్టుకుంటుందండి కొద్దిగా. ఆ! అవునండి. అవునండి. ఆ! అవునండి. హ్మ్. బానే ఉందండి.
ఆ.
హ్మ్.
మీకైతే ఎట్లా అనిపించింది ఉం.
నాకు మట్టికి బానే ఉందండి. నేను విత్తనాలు కూడా కొంచెం తక్కువే నాటా.
ఉం, ఉం.
మామూలుగా ఐదు కేజీలు అట్లా నాటమన్నారు.
ఉం.
ఇది మూడున్నర కేజీ పడింది.
ఓకే ఏమండి నాగిరెడ్డి గారు మీ అభిప్రాయం ఏంటి సార్ ఇప్పుడు మీరు చేలో లైవ్లో ఉన్నారు
పో పోతురాజు గారు మాకు ఎప్పటి నుంచో తెలుసు మా షాప్కి వచ్చి రెడ్డి గారు మంచి విత్తనాలు ఇవ్వండి అన్నాడు.
ఉం.
నేను ఉన్నాటిల్లో కాస్త ఈ టయానికి బాగుండేవి దేవసేన కళాశాలది వేసుకోండి అన్నాను. నా మాట నమ్మి రైతు కూడా తీసుకొచ్చుకొని వేసాడు.
ఉం.
రైతు కూడా బాగా సాటిస్ఫైగా బ్రహ్మాండంగా ఉన్నాడు.
ఫీల్డ్ కూడా చూపి ఒకసారి ఆయన మాట్లాడుతూనే ఉంటాడు
రైతు కూడా బాగా సాటిస్ఫై అయ్యాడు.
ఇది చూడండి ఇది మొత్తం ఎకరం
మొత్తం ఎకరా నలభై సెంట్లు.
ఎకరం నలభై సెంట్లు పొలం చూడండి ఎక్కడైనా కానీ పల్లాకు తెగులు కానీ ఏదైనా కనపడుతుందో చూసుకోండి చేను మొత్తమే చూసుకోండి ఎక్కడా కానీ ఉం, కళా సీడ్స్ కంపెనీ దేవసేన ఆ, చెప్పు నువ్వు నువ్వు కంటిన్యూ చేస్తాను ఆ, ఓకే నాగిరెడ్డి గారు మీకైతే నచ్చింది కదా
హ్మ్. ఆ! వేయాలి.
ఆ, ఓకే.
ఆ, ఓకే మళ్ళీ మీ ఫార్మర్ హ్యాపీ అమ్మినందుకు నువ్వు హ్యాపీ
రైతు రైతు
అవును.
ఓకేనా
రైట్.
ఓకేనండి.
Okay sir thank you.
Thank you.
ఆ!